లెగ్స్ పేపర్ చదువుతున్నారు. ఇప్పుడే చాయ్ కూడా కోసం ఆనియన్స్ వేపుతున్నాను. మార్నింగ్ అయితే మాత్రం ఇంచి క్యాప్ ఉండదు అనమాట. సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది. దీని బాల్కి 2 సార్లు వేస్తున్నాయంటే ఇదిగోండి, ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఈ సామాన్లు అన్నీ ఎక్కడే వదిలేసిన. ఎదురు వెళ్ళి పాము కిందకి దిగిందంట. పాము అనేది
గట్టిగా చెప్పాలి.
అలవాటు తప్పిపోయింది అనమాట. బాటిల్ పాపకు వచ్చేసరికి స్మెల్ బాగుంటుంది. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మా ఆయన లెగ్స్ పేపర్ చదువుతున్నారు. ఇప్పుడే చాయ్ కూడా తాగాము, చేస్తాను. వచ్చేసరికి పెంకు పెట్టాను ఊతప్పం వేయడానికి. ఇక్కడ వచ్చేసరికి ఎగ్స్ కర్రీ కోసం ఆనియన్స్ వేపుతున్నాను. ఇక్కడైతే ఎగ్స్ ఉడకబెట్టేసిన. రైస్ వచ్చేసరికి కుక్కర్ పెట్టేశాను, అది కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో ఉన్న రుబ్బు తీస్తున్నా ఊతప్పాల కోసం. చూడండి, మార్నింగ్ లెగిస్తే ఎన్ని ఉంటాయి. ఇంకా చట్నీ చేయాలి, దానికోసం పచ్చిమిరపకాయలు గట్ట వేపాలి. పాప స్కూల్కి వెళ్తే ఇలా ఉంటుంది నా మార్నింగ్ అయితే మాత్రం. ఇంచి క్యాప్ ఉండదు అనమాట. లెగిసిన నుంచి చెయ్యాలి. ఒక 1.5 అవర్లో, అదే 1 అవర్లో మొత్తం టోటల్గా రెడీ చేసేయాలి. ప్రతి తల్లికి ఇలానే ఉంటుందిలేండి పిల్లలు స్కూల్కి వెళ్తే. నాకు ఒక్కదానికి కాదు, నేను ఒక్కదాన్నే స్పెషల్ కాదు, ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లల కోసం ఇలానే చేసుకుంటారు కదా. ఇంకా నాకైతే మాత్రం మళ్ళీ నైట్ది కొంచెం అన్నం మిగిలిపోతే పెరుగును నీళ్ళు వేసేస్తాను. ఊతప్పాలు అయితే మా ఆయనకి, గీతకాకి, నాకు నంచుకోవడానికి చిన్నట్టు వేసుకుంటాను. నేను అన్నంతో ఏ టిఫిన్ ఉంటే అది నంచుకొని తింటాను, నాకు అలవాటు అనమాట. సో ఇప్పుడు వేసేస్తా. ఈరోజు ఇప్పుడు నుంచి నైట్ వరకు నా డే ఎలా గడుస్తుంది అన్నది మీతో షేర్ చేసుకుంటా. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా వేడి నీళ్ళు పెట్టలేదు, మర్చిపోయాను, పెట్టాలి, టైం అయిపోతుంది.
గీతు, స్కూల్లో బాగా చెప్తున్నారా?
నా బాధ పగోడికి కూడా రాకూడదు, బుర్ర తినేస్తుంది ఇలాగా.
ఆ,
లక్ష్మి పాప ఇరిస్తుందట.
పాప ఇచ్చేసిందా?
ఏటి ఇరిసిందే?
ఆ, ఏ.
అదే ఎందుకు ఇచ్చావు పాపకు నువ్వు?
దొంగ
దొంగ పాప ఇరిసిందా?
ఎవరిలో తెలియదు కానండి, దొంగ బాబా దొంగ బాబా అంటదనమాట. ఆ పాప పేరేంటో తెలియదు. మొన్న ఒకసారి అడిగితే సుజాత సంజీవ్ ఏదో సంథింగ్ ఒక పేరు చెప్పింది, మళ్ళీ దొంగ పాప అంటదనమాట. అదేంటో ఎక్కడ నేర్చుకుందో. ఇక్కడ చూడండి, గుడ్లు ఉడుకుతుంది, అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. లైట్గా నాకైతే సాల్ట్ ఎక్కువ అనిపిస్తుంది. దీని బాల్కి 2 సార్లు వేస్తేనే ఏంటో గుర్తు రావట్లేదు అనమాట. బట్ ఈరోజు ఎలాగో ఒకలాగా ఉప్పు తగ్గించడానికి ఏమైనా చిట్కాలు ఉంటే యూట్యూబ్లో వేస్తాను.
ధరణితో మామూలుగా ఉండదు.
ఇదిగోండి, ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఈ సామాన్లు అన్నీ ఎక్కడే వదిలేసిన. కొంచెం లేట్ అయింది ఈరోజు, ఒక పావు గంట అరగంట లేట్ ఈరోజు. అల్లరితోనే సరిపోయింది. గీత చెల్లికి ముద్దు పెట్టి సెల్లు.
సరే సరే, నాకు పెట్టవా? నాకు పెట్టవా? ఏమే నా మీద అంత కోపమా నీకు? బాక్స్ రెడీ చేస్తానా?
అమ్మకు ముద్దు పెట్టాను.
మా అమ్మమ్మ నీకోసమేనా స్కూల్కి? మంచిగా చదువుకుంటావు నువ్వు. తిప్పు తిప్పు. ఇంకా మార్నింగ్ ఈ ఇంటి పనితోనే నాకు సరిపోతుంది అనమాట. మార్నింగ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా నేను డైలీ వాడే దీంతో ఫేస్ వాష్ అయితే చేసేసుకున్నాను, కానీ మాయిశ్చరైజర్ రాయడం మర్చిపోయాను అనమాట ఈ పిల్లల గోలకి. సో ఇప్పుడైతే నేను మాయిశ్చరైజర్ రాసేసుకుంటాను. సో ఇది అన్నట్టు. సో ఇది నేను వాడతాను మాయిశ్చరైజర్కి. సో ఫస్ట్ అయితే అప్లై చేసేసుకుందాం. మా లేనిషా పాప పడుకుంది కదా అని చెప్పేసి నేను వచ్చాను. యాక్చువల్గా మాయిశ్చరైజర్ రాసుకుందాము ఇప్పుడైనా, కొంచెం పనులన్నీ అయిపోయాయి కదా, మన స్కిన్ మీద ఇప్పుడైనా నేను కేర్ తీసుకోవడానికి ఈరోజు అయ్యింది అని చెప్పేసి. బట్ తనైతే వెంటనే లేచిపోయింది అనమాట. మా అమ్మ ఏమో చేసేస్తుంది అని చెప్పేసి. సో ఇదిగోండి, లైట్గా తీసుకున్నాను అనమాట. స్కిన్లో ఇది అబ్జర్వ్ అయిపోతుంది ఈజీగా. సో ఇది నేను డైలీ ఇవే వాడతాను. కంపల్సరీగా నేను స్కిన్ కేర్ అనేది ఎంత పనిలో ఉన్నా కూడా తీసుకుంటాను అనమాట. ఎందుకంటే నా స్కిన్ ఇంత బాగుండడానికి దానికి కారణం అదే కాబట్టి మనం ఎప్పుడైనా స్కిన్ని అలా ఈజీగా వదిలేయకూడదు. ఎందుకంటే మనం బాగుంటేనే కదా మనం ముందుకు వెళ్ళగలం ఏ విషయంలో అయినా సరే. సో మన ఫేస్ చూసి మనమే మురిసిపోవాలన్నమాట ఎప్పుడైనా సరే. నేను అద్దంలో మొహం చూసుకున్నాను అనుకోండి, అబ్బా నీట్గా ఉందిరా మొఖం ఈరోజు అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. సో దానికి కారణం మాత్రం నేను వాడుతున్న ప్రొడక్ట్స్ అని చెప్తాను. నేనైతే నా స్కిన్ కేర్ రొటీన్ మంచిగా ఉండటం వల్ల నా స్కిన్ కూడా ఇంత అందంగా ఇంత బాగుంది అనమాట. మీకు చూపిస్తే ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి నేను వాడుతున్నా, 2 ఇయర్స్ నుంచి వాడుతున్నా. ఈ సేమ్ దీనికి స్టిక్ ఆన్ అయిపోయి ఉండే పని అనమాట. దీంతోనే నేను ఫేస్ వాష్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. లోనే 2 టైమ్స్ అయితే ఇది వాడతాను అనమాట, జెంటల్ క్లీన్సింగ్ ఫేస్ వాష్ అని చెప్పేసి. సో ఇది సన్ స్క్రీన్. ఇప్పుడైతే నేను బయటకు వెళ్ళట్లేదు, బయటకు వెళ్ళినా వెళ్ళకపోయినా మాక్సిమం సన్ స్క్రీన్ అనేది వాడాలి. ప్రస్తుతానికి మనం మాయిశ్చరైజర్ వేస్తాం కాబట్టి తర్వాత దీన్ని చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఇది నైట్ క్రీమ్ అనమాట, కోజిక్ ప్లస్ క్రీమ్. సో ఇలా వచ్చేసరికి కిట్ అనేది మనకి ఉంటుంది. మీకు కావాలి, మీరు కూడా ఎలానే మంచిగా స్కిన్ కేర్ రొటీన్ డైలీ మేము వాడతాం అక్క, స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే దీని గురించి నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తున్నా, లింక్ని అయితే ఫస్ట్ క్లిక్ చేయండి. Cureskin app link అనమాట అది. ఆ లింక్ని క్లిక్ చేస్తే ఇంకా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న వెంటనే కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు మన లైఫ్ స్టైల్వి, అందులో చెప్పుకోవచ్చు. ఇది ఏవో బ్యూటీ ప్రొడక్ట్స్ అని మాత్రం అనుకోకండి, ఓన్లీ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అనమాట. ఇది వచ్చేసరికి డర్మటాలజిస్ట్ అనేది ఉంటారనమాట ఈ యాప్లోని, ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్. సో వాళ్ళు మన ఫేస్కి తగ్గ ప్రొడక్ట్స్ అనేవి మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారు. అవి కూడా ఎలా అనుకుంటున్నారు వారికి మనకి ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. ఇందులోని మన ఫొటోస్ పెడితే అది స్కాన్ చేసేసి మన ఫొటోస్లో అదే మన ఫేస్ మీద ఉన్న పింపుల్స్ కానీ పోర్స్ కానీ, సో బ్లాక్ హెడ్స్ కానీ, సో ఏ ఉన్నా సరే వెంటనే చెప్పేస్తుంది అనమాట ఆ యాప్లోని. నాకు మెయిన్ నచ్చింది ఇదే అనమాట. నేను గడిగడికి చేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే మన ఫేస్ యొక్క వాల్యూ ఎలా ఉంది, ఇంకా పింపుల్స్ వచ్చాయా లేదా రాలేదా, తగ్గిపోయాయి అని చెప్పేసి అన్నట్టు. సో ఆ ఫొటోస్ వచ్చేసరికి మనకి ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్ మొత్తం పరిశీలించి మనకంటూ ఒక పర్సనలైజ్డ్ కిట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో అలా ప్రొవైడ్ చేసిన కిట్టే నాకు ఇదనమాట. అంటే నా ఫేస్కి ఇచ్చినవే మీకు ఇస్తారని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇస్తారనమాట, నా ఫేస్ మీద పింపుల్స్ బట్టి అవి అన్నట్టు. ఎందుకంటే పర్సనలైజ్డ్ కిట్ కాబట్టి మ్యాక్సిమం పడుతుంది అన్నది నా ఒపీనియన్. నాకైతే స్కిన్ మీద ఎటువంటి డ్యామేజెస్ లేకుండా, బ్రేక్అవుట్స్ లేకుండా హ్యాపీగా స్కిన్ ఉందన్నమాట. అందుకోసమే మీకు కూడా సజెస్ట్ చేస్తున్నాను. మీకు కూడా కావాలి అనుకుంటే కిట్ ప్రైస్ అనేది చాలా తక్కువ, ఓన్లీ 1500 రూపీసే అనమాట. అది కిట్ నియర్లో మనకి 3 మంత్స్ వచ్చేస్తుంది. అలానే ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. ఇంటి దగ్గర ఖాళీగా కూర్చున్నప్పుడు మనం సెల్ ఓపెన్ చేసుకుని చక్కగా కిట్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫేస్ అనాలిసిస్ చేసుకున్న తర్వాత. అలానే ఇందులో మనకి డైట్ ప్లాన్ కూడా ఉంటుంది అనమాట. మనం తిన్న ఫుడ్ బట్టి కూడా మన స్కిన్ అనేది పాడవుతూ ఉంటుంది. సో డైట్ ప్లాన్ కూడా మనం చూసుకొని చేసుకోవచ్చు. అలానే వాళ్ళకి అవసరమైతే ఆన్లైన్లో కూడా డెర్మటాలజిస్ట్తో చాటింగ్ అనేది చేయొచ్చు, వెంటనే మనకి రిప్లై కూడా ఇస్తారనమాట. అలానే మీరు కూడా ఈ కిట్ తీసుకోవాలి అనుకుంటే కింద నా Coupon code అయితే ఇస్తున్నాను. ఆ Coupon code మీరు అప్లై చేశారనుకోండి, Dharani100, మీకు ఎక్స్ట్రా ఒక 100 రూపీస్ ఆఫర్ కూడా వస్తుంది అనమాట. సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం వెంటనే ఆ యాప్లో అయితే ఒకసారి జాయిన్ అవ్వండి. ఈ యాప్లో వచ్చేసరికి మనకి ఫేస్కి సంబంధించి అలానే హెయిర్కి సంబంధించి కూడా మనం తెలుసుకోవచ్చు. నేనైతే లింక్ అయితే ఇస్తున్నా, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అలానే మీ స్కిన్ కేర్ రొటీన్కి డైలీ మీరు ఏమైనా యూజ్ చేస్తారా లేదా అని చెప్పేసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఇవి యూజ్ చేస్తున్నాను. మా ఆయన అయితే తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక్కడ కర్రీ అయితే అన్నీ రెడీ అయిపోయాయి, ఒక రైసే పెట్టాలి, 1 గంట కూడా పెడతాను కర్రీ. దీనికి లైట్గా ఉప్పు ఎక్కువైంది అనిపిస్తుంది, కలుపుకుంటే సరిపోతుందేమో. ఈ రోజుకి ఎలాగో ఒకలాగా అడ్జస్ట్ అయి తినేయాలన్నమాట. ఇంకా మా లక్ష్మి అయితే ఇప్పుడు పని చేస్తుంది అనమాట. ఇందాకైతే ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా పక్కన గోడ ఉందన్నమాట ఇక్కడ వైట్ది. సో ఈ గోడ మీద వెళ్ళి పెద్ద పాము కిందకి దిగిందంట. సో అది వినగానే ఎంత భయపడ్డామో తెలియదు. లక్ష్మి చూసింది, నేను కూడా చూడలేదు, కానీ చాలా భయం వేసింది. అప్పటి నుంచి మాకు ఈ బ్యాక్ సైడ్కి రావాలంటేనే భయం వేస్తుంది అనమాట. గబుక్కుని మీదకి ఎక్కువ వచ్చేస్తే ఎవరేం చేయగలం చెప్పండి, ఎవరు ఉండరు. మళ్ళీ ఇటు సైడ్ అదంతా పొలాలే కదా. నేను అన్నాను, లక్ష్మి నువ్వు ఉన్నంత వరకు నేను ఇటు తలుపు తీస్తాను, నువ్వు వెళ్ళిపోయినాక నేను మొత్తం డోర్లు గడ వేసి బెడాయించి లోపలికి వెళ్ళిపోతాను అన్నాను అనమాట. మా ఆయనకు కూడా అది చెప్పాను, నాని నాకు చాలా భయం వేస్తుంది నాని అనేసి. కానీ ఆ ఇన్సిడెంట్ విన్నప్పటి నుంచి కూడా ఇంకా గుండె టప్ప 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 కొట్టుకుంటుంది అనమాట. అంటే ఏవి మనం ఏం అనకుండా అవి ఏం చెయ్యం, కానీ భయం కదా, పాము అంటే భయం కాదు.
అదే చిన్న రావు.
యాక్చువల్గా ఈ పొలాలు మీకు చూపిస్తే చూడండి తల్ల, నేను కుర్చీ ఎక్కేసి మరీ చూపిస్తాను మీకు వీడియో కోసం. ఇవన్నీ పొలాలు ఇటు కాంచి వెళ్ళిపోయిందంట పాము అనేది. అటు ఎటో వెళ్ళిపోతే పర్లేదు లక్ష్మి, మళ్ళీ అది ఇక్కడ వెయిట్ చేసింది అనుకో.
కింద దిగేసింది.
అలాగే వెళ్ళిపోయిందంటవా? ఇక్కడ ఏమైనా ఉందనుకో మనం బుక్ అయిపోతాం అనమాట. దేవుడి దయవల్ల అది అటు ఇటే వెళ్ళిపోవాలి, ఇటు మరి రాకూడదు. ఆ భగవంతుని అదే కోరుకుంటాను, దేవుడా నువ్వే మమ్మల్ని కాపాడేయాలి అని చెప్పేసి. ఇంకా గీతమ్మ వచ్చేసింది, హోంవర్క్స్ కూడా కంప్లీట్ చేసేసుకుంది అనమాట. గుడ్ గర్ల్ అయిపోయింది గీతమ్మ ఇంకా. సో ఇప్పుడైతే ఇంకా నిన్న తెచ్చుకుంది యాక్చువల్గా ఐస్ క్రీము, అది కొంచెం ఉందనమాట, అది ఇప్పుడు తింటానంటే ఇచ్చాను. Hi, say hi.
I
Me madam పేరేంటి?
Monkey madam. Monkey madam.
గట్టి చెప్పాలి.
Monkey madam.
Manga మేడమా? Okay okay. Homeworks అయితే వచ్చిన వెంటనే వద్దమ్మా రేపు రాద్దాం, రేపు మొహరం కదా సెలవు ఇచ్చారు స్కూల్ అన్నా వినలేదు అనమాట. రాసిద్దామమ్మా హోంవర్క్స్ అంటే ఇంకా చేసింది తనమంతానే. నేను ఒకటే రాయిపించాను, మిగతా రెండు తనే రాసింది అనమాట.
మేడం చెప్పేసి
మేడం మా హాలిడే చెప్పారా నీకు? ఓకే మరి
నేను చెప్పేసిన.
బాగా చదువుకుంటున్నావా నువ్వు?
వద్దుగా.
నీకు అన్నీ వచ్చా? వచ్చా? ఓకే ఓకే ఓకే, రెస్ట్ తీసుకో అయితే, ఓకేనా? బాయ్ చెప్పు.
బాయ్.
సో ఇంకా చిన్న మేడం అయితే నా మీద అలిగిందనమాట. చూడండి ఎలా తిరిగింది అటు కంచి. లెనీ లెనీ చూడే,
తిని తిని నది
లెనీ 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 అచ్చులు, ఎందుకు అలిగావు ఇప్పుడు నువ్వు? వదిలే నాన్న పిసక్కలుగా, ఎందుకు అలిగావు?
ఎందుకు
యాక్చువల్గా ఈ పాలు బాటిల్తో పాలు పెడుతున్నాను అనమాట, అందుకోసం అలిగింది. అస్సలు నా మాట వినట్లేదు, ఖాతరు చేయట్లేదు.
మచ్చలు మాట వినలా.
అంటే ఈ బాటిల్ అలవాటు చేద్దామని పూర్తిగా అలవాటు తప్పిపోయిందనమాట బాటిల్ పాపకు వచ్చేసరికి. సో అది మ్యాటరు. గబుక్కుని మనకు అవసరమైనప్పుడు తాగాలి కదా పాప, అందుకోసం అలవాటు చేద్దామని చూస్తాను కానీ సమస్య లేదు, అసలు మూతి పెట్టట్లేదు దీనికి. ఈ పిల్లకి ఎలా పాలు మానిపించాలో ఏంటో తొందరలోనే. ఆల్రెడీ 8th month running అవుతుంది, 8th complete అయితే 9th వస్తుంది. ఇంకెప్పుడు పాలు మానేస్తావు నువ్వు? ఎన్ని రోజులు తాత? అక్కే నయము, పాలు బాటిల్తో ఈ టైంకి పాలు తాగేసిది. సో డిన్నర్ అయితే ఇప్పుడే చేస్తామన్నమాట, మధ్యాహ్నం ఉన్న కర్రీ అలానే రైస్తోనే. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి అనమాట, రూమ్లో వచ్చేసరికి ఇది ఆయిల్ అనమాట, లావెండర్ది, స్మెల్ బాగుంటుంది, essential oil. Daily night time ఎలా పెడతాము చూడండి, ఆయిల్ వేస్తాను ఆల్రెడీ. సో రూమ్ అంతా మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. అటు తిప్పేస్తాను.
ఆ వెలిగిన దాన్ని, ఎందుకంటే మళ్ళీ ఏసీ గాలి తగిలి ఆగిపోతుంది, అందుకోసం. హ్యాపీగా నిద్ర పడుతుంది మోసంతో. ఇప్పుడైతే చిన్న పాపకి డ్రెస్ మార్చేసి డబ్బా చేంజ్ చేసి పడుకోబెట్టాలి. పెద్ద పాప అల్లరి పెడుతుంది అనమాట, అసలు మాట వినట్లేదు. గీతు జట్టీస్ గీతిక.
అమ్మ కావాలా?
నాకు నువ్వు వద్దు, నువ్వు నా మాట వినట్లేదు కదా, నాకు నువ్వు వద్దు.
అమ్మ కావాలా? నేను గుడ్ గర్ల్.
నువ్వు గుడ్ గర్లా? ఓకే మరి.
నాన్న బ్యాడ్ గర్ల్.
నాన్న బ్యాడ్ గర్ల్ అంటున్నాను.
నాన్న గుడ్ గర్ల్.
నాన్న గుడ్ బాయ్, అమ్మ గుడ్ గర్ల్,
అమ్మ గుడ్ గర్ల్.
నాన్న గుడ్ బాయ్. ఓకేనా?
నాన్న good boy.
Good boy. Geethu good girl, Lenisha good girl.
Geetha good girl. నేను గుడ్ గర్ల్.
Hi చెప్పు అందరికి ఇట్రమ్మి
అమ్మ.
గీతు. ఇంకా ఆట చేస్తలో ఉందన్నమాట. వదులు నాన్న చెల్లిని.
అమ్మ చెల్లె మన.
చిన్నదాన్నే ఏకంగా పిసికి పిసికి వదిలేస్తుంది మా గీత అస్సలును. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం, ఓకేనా? బాయ్ బాయ్ గీతు, బాయ్ చెప్పే.
Bye.
Thank you.
Thank you. అమ్మ.